మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన cinema Guntur Kaaram.
World wide box office దగ్గర గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు తొమ్మిది రోజులైతే కంప్లీట్ చేసుకుంది.
ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అసలు టాక్ తో సంబంధం లేకుండా మొదటి వారం రోజుల్లో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేయగలిగింది. రీసెంట్ గానే పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర సింగిల్ లాంగ్వేజ్ లో వంద కోట్ల షేర్ ని సాధించి all time epic record create చేయడమే కాకుండా సినిమా ఫ్లాప్ అన్న వాళ్ళకి నైన్టీ ఎంఎం రాడ్ అయితే దించారు సూపర్ స్టార్ ఫ్యాన్స్. అంతేకాకుండా రీసెంట్ గా ఇంటర్వ్యూలో ప్రొడ్యూసర్ కూడా మాట్లాడు సినిమాకి ఇప్పటి వరకు ఊహించని విధంగా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్స్ కూడా వచ్చేసాయని, మన రెండు తెలుగు రాష్ట్రాల ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాని మంచిగా ఆదరించారని రీసెంట్ గా మీడియాలో కన్ఫర్మ్ చేశారు. ఫస్ట్ వీకెండ్ కలెక్షన్స్ చూసుకుంటే గుంటూరు కారం సినిమా మొదటి వారం రోజుల్లోనే కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనభై ఆరు కోట్ల షేర్ ని సాధించి ఒక సెన్సేషనల్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఫస్ట్ వీకెండ్ హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాల్లో టాప్ టెన్ లిస్ట్ లో గుంటూరు కారం సినిమా ప్లేస్ ని సాధించింది. ఈ టాప్ టెన్ లిస్ట్ లో ఉన్న సినిమాలన్నీ కూడా all time blockbuster response వచ్చిన సినిమాలు. ఈ రేంజ్ డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా గుంటూరు కారం సినిమా బ్లాక్ బస్టర్స్ లిస్ట్ లో యాడ్ అయిందంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా family audience లో super star Mahesh Babu craze కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏరియాల వారీగా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్లు, సీడెడ్ లో తొమ్మిది పాయింట్ సున్నా ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో పది పాయింట్ ఐదు నాలుగు కోట్లు, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు, వెస్ట్ గోదావరిలో ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, గుంటూరులో ఏడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, కృష్ణా జిల్లాలో ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, నెల్లూరులో మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా ఎనభై నాలుగు కోట్ల షేర్ అయితే సాధించింది. ఓవర్సీస్ లో పద్నాలుగు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర నూట ఆరు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల షేర్ అయితే సాధించింది. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ శని ఆదివారం గుంటూరు కారం సినిమా ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. మన టాలీవుడ్ మొత్తానికి కూడా ఇది ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ రేంజ్ డిజాస్టర్ టాక్ వచ్చాక కూడా సెకండ్ వీకెండ్ లోనే ఈ సినిమా ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటోంది అంటే ఫ్యామిలీ ఆడియన్స్ లో సూపర్ స్టార్ Mahesh babu కి దిమ్మ తిరిగే రేంజ్ లో క్రేజ్ ఉంది. గుంటూరు కారం సినిమాతో మరోసారి అయితే ప్రూవ్ అయింది. రీసెంట్ గా వచ్చిన సినిమాలన్నీ కూడా నైజాం లో బ్రేక్ ఈవెన్ అయ్యాయి, కానీ చాలా స్టార్ హీరోల సినిమాలకి ఆంధ్ర ఏరియాలోనే లాస్ వచ్చింది. కానీ సూపర్ స్టార్ Mahesh babu సినిమా ఈ రేంజ్ డిజాస్టర్ టాక్ ముందుగా ఆంధ్ర ఏరియాలోనే బ్రేక్ ఈవెన్ అవుతోంది అంటే అది మామూలు విషయం అయితే కాదు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మరో ఇరవై ఏడు కోట్ల షేర్ ని సాధిస్తే ఈజీగా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. గుంటూరు కారం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.